ఆందోళన మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఇంకొకసారి చెప్తున్నాను, ఆందోళన మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? అందరికీ నమస్కారం అండి. కుదిరినప్పుడు రోజుకు ఒక ప్రశ్న వీడియో ముఖంగా కూడా ఆన్సర్ చేద్దామని ఉద్దేశంతో చేస్తున్నాం ప్రయత్నం. ఇది ఆసుగానే చెప్తానండి, ఇది పూర్తిగా ప్రిపరేషన్ చేసి పర్ఫెక్ట్గా చెప్పే ఉద్దేశం కాదు. నేను ప్రస్తుతం ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో అలాంటి పరిస్థితిలోనే నా ఉద్దేశాన్ని పంచుకునే ప్రయత్నం మాత్రమే. ఆందోళన అన్నది మనందరినీ ఏదో విధంగా ఎఫెక్ట్ చేస్తుందండి. కానీ ఆందోళన మన ఆచరణకే అడ్డు తగులుతుంది. ఇప్పుడు ఇది నేను పర్ఫెక్ట్గా చేద్దాము, చేసిన తర్వాత ఎడిట్ చేద్దాము, తర్వాత ఏదో డిజిటల్ మార్కెటింగ్తో దీనికి హంగులు దిద్దుతాము అని ఎక్కువగా ఆలోచిస్తే అది నా ఆచరణకే అడ్డు తగులుతుంది. ఇది నేను ప్రాక్టికల్గా ఎలా ఎక్స్పీరియన్స్ చేశానంటే, నేను 2005 నుంచి రాతపూర్వకంగా నా ఐడియాస్ పంచుకునే మాధ్యమంలో ఉన్నాను. కానీ 2018 వరకు నా వీడియో ఛానల్ మొదలెట్టలేకపోయాను. ఎందుకంటే అప్పటి వరకు నాకు వచ్చిందే చేయడం అన్నది చేస్తుండేవాడిని, వచ్చిందే ఇంకా ఇంప్రూవ్ చేస్తుండేవాడిని. అది రాతపూర్వకంగా చెప్పడం. కానీ వీడియో పూర్వకంగా చెప్పడం అన్న దాంట్లో ఏదో తెలియని బెరుకు. సో అది దాన్ని ఎప్పుడు అధిగమించే ప్రయత్నం చేయలేదు, అంటే అలా నడిచిపోయింది. కానీ ఒక సదరు డిజిటల్ మార్కెటర్ ఒక ఆయన నన్ను బిఎన్ఐ అని చెప్పి, బిఎన్ఐ గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, బిఎన్ఐలో ఆయన నన్ను ఛాలెంజ్ చేశారు. ఏంటి నువ్వు నిన్ను కోచ్ అనుకుంటావు, నిన్ను మెట్ కెరియర్ కోచ్ అని, లేదా కౌన్సిలర్ అని, లేదా మెంటర్ అని రకరకాలుగా చెప్పుకుంటావు, కానీ నీకు వీడియో ఛానల్ లేదా అని ఆయన ఒక కష్టమైన ఆందోళనకరమైన క్వశ్చనే, కానీ దాన్ని అవాయిడ్ చేయలేకపోయిన ఆ టైంలో అలాంటి క్వశ్చన్ అడగడం వలన నేను వీడియో ఛానల్ని మొదలెట్టాను. అంటే నా వీడియో ఛానల్ గొప్పగా ఉంటుందని చెప్పట్లేదు, కానీ ఏంటంటే ఆచరణ కనబడుతుంది మీకు. కనీసం 365 కన్నా ఎక్కువ వీడియోస్ ఇప్పుడు నమోదయ్యి ఉన్నాయి ఇన్నేళ్లలో. సో కొన్నిసార్లు వీడియోలు ఎక్కువ చేస్తుంటాను, కొన్నిసార్లు వీడియోలు తక్కువ చేస్తుంటాను, కానీ వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. సో కొన్నిసార్లు సినిమా పాటలతో రంగరించి చెప్తాను, కొన్నిసార్లు నా సొంతంగానే చెప్తాను, కొన్నిసార్లు ఇంకేమైనా స్లైడ్లు చూపించి చెప్తాను. కానీ నేను మీకు ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఆందోళన అనేది అందరికీ ఉంటుందండి. ఆందోళన అనే విషయంపై దాన్ని అవహేళన చేయాల్సిన విషయం కాదు. ఆందోళన అందరికీ ఉంటుంది, కానీ ఆందోళనని అధిగమించి ఆచరణలోకి వస్తే మనలో పురోగతి కనిపిస్తుంది. మనకి ఏ విషయంలో కమిట్మెంట్ ఉంటే ఆ విషయంలో మనకి తప్పనిసరిగా పురోగతి కనిపిస్తుందండి. ఈ విషయాన్ని నేను షేర్ చేయడానికి ఈ వీడియో చేస్తాను. Thank you. Jagan Mantha, అమ్మ భాషలో ఒక అనుసంధానకర్త.